నమస్తే, నేను నాయుడు యాదవ్. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిన్న రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు ప్రజాప్రతినిధులకు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, chief justice, high court chief justice గారికి పలువురు ప్రముఖులను ఆహ్వానించి ఆయన రాజ్భవన్లో విందు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి ప్రముఖులందరూ హాజరవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అలాగే high court chief justice Dhiraj Singh Thakur, ఇలా రకరకాల ప్రముఖులు హాజరవడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే రాజ్భవన్లో ఆహ్లాదకరంగా ఎట్ హోమ్ సీఎం చంద్రబాబు సహా ప్రముఖుల హాజరు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం సాయంత్రం రాజ్భవన్లో ఎట్ హోమ్ కార్యక్రమం ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, ఆయన సతీమణి సమీరా నజీర్ తేనీటి విందు ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన సతీమణి భువనేశ్వరి సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులు, హైకోర్టు న్యాయమూర్తులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ అధికారులు, పద్మ పురస్కార గ్రహీతలు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. ఇక్కడ చిన్న ఎలాగో ఇంతమందిని ఆహ్వానించారు కాబట్టి జగన్ గారిని కూడా ఆహ్వానించుంటే బాగుండేదని నా అభిప్రాయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో విలువలు పాటించరు. గతంలో ప్రతిపక్షానికి ఎప్పుడు కూడా ఆయన తగిన విలువ ఇవ్వలేదు. కానీ ఆయన చేసిన తప్పులే కూడా చంద్రబాబు గారు కూడా చేయకూడదు.